ఇక్కడ మనం జన్మ ఎందుకు తీసుకున్నాము? ఇక్కడ జన్మించటానికి కారణం ఏమిటి? ఆ విశ్వ రహస్యాలేంటి తెలుసుకుందాం. అద్భుతంగా జీవించటానికే మీకు జన్మ లభించింది. మీరు ప్రేమించినవన్నీ, కోరుకున్నవన్నీ పొందేందుకే ఇక్కడ జన్మించారు. మీరు చేసే పని ఎంతో ఉత్సాహభరితంగా ఉంటుంది. మీరు సాధించాలనుకున్నవన్నీ సాధిస్తారు. మీ కుటుంబంతో, మీ స్నేహితులతో మీకుండే సంబంధాలన్నీ కూడా ఆనందదాయకంగా ఉంటాయి. ఒక సంపూర్ణమైన అద్భుతమైన జీవితం గడపడానికి తగినంత డబ్బు ఇక్కడ సమకూరుతుంది. మీ కలలన్నీ సహకారం అవుతాయి. యాత్రలు చేయాలనుకుంటే చేస్తారు, వ్యాపారం చేయాలనుకుంటే చేస్తారు, నాట్యం చేయాలనుకుంటే చేస్తారు, డాన్స్ నేర్చుకుంటారు, ఒక సినిమాని నిర్మిస్తారు, నౌకా విహారం చేస్తారు, అందమైన అద్భుతమైనటువంటి సృష్టిని సృష్టిస్తారు. మేధో సంపత్తి అంతా మీలోనే ఉంది. మీరు కలలు కనే ఆ గొప్ప జీవితాన్ని అనుభవిస్తారు ఇక్కడ. Welcome to my channel. నా పేరు సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you, thank you, thank you so much. రోజు ఉదయం నిద్ర మేల్కోగానే మీలో ఉత్సాహం వెల్లివిరుస్తుంది. ఎందుకంటే ఆ రోజు గొప్ప విషయాలు జరుగుతాయని మీకు తెలుసు. మీరు సంతోషంగా నవ్వుతూ ఉండటానికి ఇక్కడ జన్మించారు, ఇక్కడ పుట్టారు. శక్తివంతంగా క్షేమంగా ఉంచటానికే వచ్చారు. ఇక్కడ అద్భుతంగా జీవించటానికే విశ్వం మీకు ఆ గొప్ప దేవుడు ఇక్కడ జన్మనిచ్చారు. మీ జీవితం ఎంతో అమూల్యమైనది. అయితే జీవితంలో సవాళ్ళు ఎదురవుతాయి, తప్పదు. ఏ రోజు ప్రతి క్షణం సంతోషంగా ఉండదు. వేరేది కూడా వస్తుంది, నెగిటివ్ కూడా వస్తుంది. అది ఒకటి నేర్పించడానికే వస్తుంది. ప్రతి క్షణం సంతోషంగా ఉంటే నెగిటివ్ ఎలా ఉంటుందో తెలియదు. అలాగే రోజు విందు భోజనం చేస్తుంటే ఆ చేదు తెలియదు, మిగతా ఆహారం ఎలా ఉంటుందో కూడా తెలియదు. ఇక్కడ విశ్వం మనకు అనేక రూపాల్లో అనేక రకాలుగా ఈ ప్రపంచాన్ని తెలియచేస్తూ ఉంటుంది. ఎందుకంటే అవి మీ ఎదుగుదలకు దోహదమవుతాయి, దోహదపడతాయి కూడా. అయితే వాటిని మనం ఏ విధంగా ఎట్లా అధిగమించాలో తెలుసుకోవటానికే, నేర్పించటానికే, అద్భుతమైన జీవితం జీవించటానికే మంచి చెడుల గురించి కూడా విశ్వం తెలియచేస్తుంది. వాటిపై విజయం సాధించటానికే, మీ భవిష్యత్తు అంతా కూడా ఒక అద్భుతమైన జీవితం అనుభవించటానికే మనిషి ఇక్కడ జన్మించారు, కారణ జన్ములయ్యారు. కొందరు మంచి మార్గాన్ని ఎన్నుకుంటే మరికొందరు తప్పుదో మార్గాన్ని ఎన్నుకుంటారు. అంటే వాళ్ళ రిలేషన్లో వాళ్ళు చూస్తూ ఆ సబ్ కాన్షియస్ మనసుకి చిన్నప్పటి నుంచి ఆ చూపించేటటువంటి ఆ వాస్తవాలు, ఆ ఫిలిమ్స్, ఆ మనుషులు, అక్కడ పరిస్థితులు అన్నీ కూడా దాన్నే అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది.
కష్టాలతో సతమతమైపోయేందుకు మీరు ఇక్కడ పుట్టలేదు. జీవితంలో ఆనందం అతి తక్కువగా మాత్రమే అనుభవించడం కోసమని కూడా మీరు ఈ భూమి మీద రాలేదు. వారానికి 5 రోజులు చెమటోచి ఈ వాతావరణంలో కాస్తంత సంతోషం పొందడం మీ నుదుట రాత కానే కాదు. చాలా మంది మాట్లాడుతూ ఉంటారు, ఆ బ్రహ్మ రాసింది ఎవరు చెరపలేరు, నా నుదుటి గీతలు అలా రాసున్నాయి, నా అదృష్టం అలా, నా జీవితం ఇంతే, ఇలాంటి మాటలు తదాస్తు అంటారు, అఫర్మేషన్స్ అవుతాయన్న సంగతి వాళ్ళకి తెలియదు. వాళ్ళను వాళ్ళు విమర్శించుకుంటూ ఉంటారు, తక్కువ చేసుకుంటూ ఉంటారు, నా కర్మ ఇంతే అంటూ ఉంటారు. అది అఫర్మేషన్ అవుతుంది, తదాస్తు అంటుంది అక్కడ పైన యూనివర్స్. మీరు ఇక్కడ జీవించడానికి కారణం ఉంటుందని మీరు ఆలోచించలేదు ఏ రోజు కూడా. చూడండి, ప్రకృతిలోని జీవరాశులు వాటి జ్ఞానం లేదు, హ్యాపీగా తింటాయి, తిరుగుతాయి, మరో జంతువుకు బలవుతాయి. జ్ఞానం లేదు కాబట్టి ఒక మనిషికే సృష్టించే జ్ఞానాన్ని ఇవ్వటం జరిగింది. అది యూనివర్స్ అనుకోండి, గాడ్ అనుకోండి, ఏదైనా కావచ్చు. ఒక శక్తి అనేది ఉంది, అద్భుతంగా నడిపిస్తుంది ప్రపంచాన్ని. మనం విచారంలో మునిగితే, భయపడుతూ ఉంటే, ఆ భయపడే బతుకు జీవుడా అన్నట్టుగా అతి కష్టం మీద జీవించడం జరుగుద్ది. అట్లా భయపడే వాళ్ళందరినీ యూనివర్స్ ఒకటి వచ్చి చేర్చి ఫినిష్ చేస్తుందట. జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించడానికే ఉన్నారు. సంతోషం, శక్తి, ఆరోగ్యం, ఉత్సాహం, కుతూహలం, ప్రేమ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. మీరు పరిపూర్ణ మానవులుగా బ్రతకడానికే మీరు ఇక్కడ ఉన్నారని చెప్పి ఆ మహోన్నతమైన శక్తి తెలియచేస్తుంది. మీరు కలలు కనే జీవితం, మీరు సాధించాలని, పొందాలని, ఆశించాలని అనుకునే జీవితం ఎప్పుడు మీకు అతి సమీపంలోనే ఉంటుంది. కానీ ఆ సంగతి మీకు తెలియదు. లా ఆఫ్ అట్రాక్షన్ గురువుల ద్వారా ఎంతో గొప్ప జ్ఞానాన్ని అనేక మంది సెలబ్రిటీస్, ప్రపంచవ్యాప్తంగా ఉన్న సైంటిస్టులు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించుకుని అనేక టెక్నాలజీని మీకు అందిస్తున్నారు. ఎంతో మంది ఇండస్ట్రీ అధినేతలు, సెలబ్రిటీస్ అనేక రంగాల్లో విజయాలు సాధిస్తున్నారు. ఇక్కడ మనం ఒక అద్భుతమైన జీవితంలోకి వచ్చాము ఈ భూమి మీదకి. ఆ విశ్వాన్ని గురించి, మీలోనే ఉన్న మహోన్నతమైన శక్తి గురించి మీకు తెలియాలి. ఆ తెలిసినప్పుడు ఆ జీవితం మరింత సరళమవుతుంది, మరింత సులభం అవుతుంది, మరింత అద్భుతం అవుతుంది. ఆ క్రియేటివిటీ ఎలా క్రియేట్ చేయాలి, ఎలా సృష్టించుకోవాలి, ఎలా అందమైన కలలు కనాలి, రేపటి భవిష్యత్తు గురించి ఈ రోజే స్ట్రాంగ్ గా పునాదులు ఎలా వేయాలి, ఎలాంటి పిల్లర్స్ అనే ఆలోచన మనలో సృష్టించాలి, ఈ జీవితాన్ని గురించి, ఈ జీవితంలో మనలో ఉన్న అంతులేని శక్తి గురించి తెలుసుకున్నప్పుడు, ఆ కుతూహలం పెరుగుతున్నప్పుడు, ఆ ఇంట్రెస్ట్ మీకు అద్భుతంగా అర్థమవుతున్నప్పుడు మీకు ఒక అద్భుతమైన జీవితం లభిస్తుంది. అప్పుడిక ఈ అద్భుతంలోకి మీరు అడుగు పెడతారు. మీకు ఆ జ్ఞానం లభించినప్పుడు ఆ శక్తి ఏమిటో మీకు తెలియచేయాలంటే ఆ శక్తి ఒకటి ఉందని మీరు యాక్సెప్ట్ చేయాలి. ఆ మాట అలెగ్జాండర్ గ్రాహం అని బెల్ అని ఆయన 1847లో టెలిఫోన్ ఆవిష్కర్త ఆయనే తెలియచేశారు. జీవితం అతి సాధారణమైనదని, అందులో రెండే విషయాలు ఉంటాయని, అవి వ్యతిరేకత, అనుకూలత, అంటే నెగిటివ్, పాజిటివ్. మన జీవితంలోని అన్ని అంశాలలో ఈ రెండు ఉంటాయి. ఆరోగ్యం, ధనము, మానవ సంబంధాలు, ఉద్యోగం, ఆనందం, మనం కోరుకునే లైఫ్ పార్ట్నర్, ఇవన్నీ కూడా సానుకూలంగాను వ్యతిరేకంగానూ ఉంటాయి. చాలా ధనము ఉండొచ్చు, అసలు డబ్బే లేకపోవచ్చు, ఆరోగ్యంతో పొంగిపోతూ ఉండవచ్చు, అనారోగ్యంతో ఆ రోగంతో బాధపడుతూ ఉండవచ్చు. మానవ సంబంధాలు ఆనందంగానూ ఉండొచ్చు, దుఃఖం ఇంకా రకరకాల బాధలతో కొంతమంది ఉంటారు. ఒకడు ఉద్యోగం చాలా అద్భుతంగా చేస్తారు, మరొకడు దీనంగా నా కష్టంగా ఉంది ఉద్యోగం నాకు అంటూ ఉంటారు. అంటే జయాపజయాలు అసంతృప్తులతో ఉంటుంది. మీరు సంతోషంగానూ ఉండొచ్చు, లేదా ఎప్పుడు దిగులుగాను ఉండొచ్చు. మంచి రోజులు చెడు రోజులు అని మీరు సృష్టిస్తారు, కానీ రోజులు ఎప్పుడు ఒకేలాగా ఉంటాయి. కానీ మనిషి నాకు ఈరోజు మంచిది కాదు అంటారు, నాకు ఈ కష్టాలు అనుభవించడానికి నేను ఇక్కడ పుట్టాను, పోయిన జన్మలో ఏం పాపం చేశానని ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. దిగులుగా, నీరసంగా, దిగాలుగా ఉండిపోయి నెగిటివ్స్ పెరిగిపోయినప్పుడు ఆ వ్యక్తులు వాళ్ళని వాళ్లే కించపరుచుకుంటూ ఉంటారంట. కారణం ఏంటంటే లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు. ఒక మహోన్నతమైన విశ్వశక్తి ద్వారా మనలోని సబ్ కాన్షియస్ మైండ్ కి వైర్లెస్ కనెక్షన్ ఉందని తెలియదు. ఏది మాట్లాడితే అది ఎన్నో రెట్లు తిరిగి వస్తుందని తెలియదు. కారణం ఎలా కోరుకోవాలో తెలియదు, ఎలా విజువలైజేషన్ చేసుకోవాలో తెలియదు, ఎలాంటి మంచి వ్యక్తిని మన లైఫ్లోకి ఆహ్వానించాలో తెలియదు. ఆ క్రియేటివిటీ అనేది మనిషికి మాత్రమే ఉందన్న సంగతే తెలియదు. ఎవరన్నా వచ్చి భుజం తట్టి లేపితే బాగుండు అనుకుంటూ ఉంటారు. ఆసరా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. తనలోనే గొప్ప శక్తి ఉంది, ఆ తెలివితేటలను వెలికి తీయాలని తెలియదు. ఒక రాయి బండరాయిగా ఉన్నప్పుడు ఒక శిల్పి చేతిలో అది ఒక అందమైన అమ్మాయి బొమ్మగా లేకపోతే ఒక దైవ స్వరూపంగా మారినప్పుడు దాన్ని మనం పూజిస్తాం. అంటే అంతకితం దాన్ని మనం పట్టించుకోలేదు. మనలో కూడా బండరాయిలాగా మొద్దుతో నిండిపోయిన శరీరాన్ని, ఈ ఆలోచనను చెక్కాలి, వాటిని వెలికి తీయాలి. ఆ లా ఆఫ్ అట్రాక్షన్ గురువుల ద్వారా ఒక్కొక్క మాట వింటుంటే మీకు వైబ్రేషన్స్ రావాలి. ఎస్, నేను ఇక్కడ సాధారణమైన జీవితాన్ని జీవించడానికి రాలేదు, నా ఆలోచనని మార్చాలి, నా క్రియేటివిటీని మార్చాలి. ఈ లా ఆఫ్ అట్రాక్షన్, ఈ ఆకర్షణ సిద్ధాంతాన్ని ఉపయోగించుకుని నేను గొప్ప జీవితాన్ని జీవించాలి. ఆ రహస్యాలు ఏంటి, ఆ విశ్వ రహస్యం ఏంటి, ఈ సైన్స్ ఏంటి, ఈ గ్రహాలు ఏంటి, ఈ మానవ జన్మ ఏంటి అని తెలుసుకున్న రోజున ఆలోచించటం మొదలవుతుంది. ఇక్కడ అనేక విషయాలు ఉన్నాయి. సంతోషం ఉంది, దానికి వ్యతిరేకమైనటువంటి అసంతృప్తి ఉంది, ఏడుపు ఉంది. మనం ఎన్నుకునే విధానాన్ని బట్టి అవి మన జీవితంలోకి వస్తాయి. ఇక్కడ గొప్పగా జీవిస్తున్న చాలా మందికి తమకి ఆ గొప్ప జీవితం దక్కడానికి తామేం చేశారో తెలియదు. కానీ వాళ్ళు తప్పకుండా ఏదో చేసి ఉంటారు. వారి జీవితంలో అంతా మంచి జరగటానికి వాళ్ళు ఆ శక్తిని ఉపయోగించుకున్నారు. గొప్ప జీవితాన్ని అనుభవించే వాళ్ళంతా కూడా అటువంటి జీవితాన్ని సాధించడానికి ప్రేమను ఉపయోగించుకున్నారు. మన జీవితాలలో అన్నీ కూడా అనుకూలంగా మంచి విషయాలను సాధించి పెట్టే శక్తి ఒక ప్రేమకే ఉంది. మనం గత వీడియోలో చెప్పుకున్నాం, ప్రేమ లేకపోతే మానవ సృష్టి లేదు, మానవ మనుగడే లేదని చెప్పి వేల సంవత్సరాల క్రితంలోని గ్రంథాల్లో రాయబడి ఉంది, సైన్స్ పరంగా నిరూపించబడింది. ఎందుకంటే మనలోని కోట్ల కణాలన్నీ కూడా ఎనర్జీతో కూడుకుని ఉన్నాయి. అందువల్ల ఈ అనాదిగా ప్రేమ గురించి చాలా సాహిత్యాలు వచ్చాయి. ప్రేమ అనే సినిమాలు ప్రభంజనం సృష్టించాయి. ఇక్కడ ప్రతి దాంట్లో ప్రేమ శక్తి ద్వారానే ప్రతిదీ నడుస్తుంది ప్రపంచం అంతా కూడా. మన మొక్కల్ని, జంతువుల్ని చూడండి, చాలా మంది ఇష్టమైనటువంటి ఆ ఆవు దూడల్ని ఆవుతో ప్రేమగా మాట్లాడినప్పుడు అవి ప్రాణంగా ఉంటాయి. ఆ మనిషి కోసం ఈ ప్రకృతిలో ఉన్నటువంటి విలువైన ఆయుర్వేదపు ఆకుల్ని వెళ్ళి తిని ఆ మనిషికి ఆ పాలు ఇచ్చి ఆ విధంగా ఆవు ఎంతో మేలు చేస్తుంటుంది. విశ్వాసంగా కుక్కలు కూడా ఆ కుటుంబం కోసం, ఆ వ్యక్తి కోసం ప్రాణం ఇచ్చేస్తుంటాయి. అంటే మనం అంత ప్రేమగా వాటిని తాకినప్పుడు, మన నుంచి ప్రేమ వెళ్ళినప్పుడు అవి ఎంత విశ్వాసంగా ఉంటాయి. ఆవులు, కుక్కలు, జంతువులు కూడా ఇవన్నీ కూడా మనం మన మొక్కల్లోకి వెళితే సీతాకోక చిలుకలు మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అవి మన చుట్టూ మన ప్రేమని ఆకర్షిస్తాయి. మనం ప్రేమగా వాటి మీద ముచ్చటపడినప్పుడు ఈ విశ్వంలోకి, ప్రకృతిలోకి, పంచభూతాల్లోకి నిజమైన ప్రేమను మనం పంచినప్పుడు అది తిరిగి ఎన్నో రెట్లు పంచుతుంది. కాయల రూపంలో, పువ్వుల రూపంలో, మంచి గాలుల రూపంలో మంచి సంకేతాలు తెలియజేస్తూ మనసుకు హాయినిస్తూ ఉంటుంది. ఆ గాలి వల్లే మనం జీవిస్తున్నాం. తిరిగి మనమేమి ఇవ్వట్లేదు. అవి ఏమి ఆశించకుండా అంత ఒరిజినల్ గా మనిషి జీవించడానికి ఎంతో సహకరిస్తున్నాయి. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ప్రేమ బలం. ప్రేమ అంటే చాలా విలువైనది. ఏది పడితే అది కాకుండా విలువైన వాటిని ఎన్నుకోవాలి, విలువైన వ్యక్తుల్ని ఎన్నుకోవాలి. చంచల మనస్తత్వాన్ని కొన్ని కిలోమీటర్ల మేర తరిమేసి మీలో నుంచి దాన్ని కంప్లీట్ గా డిలీట్ చేయాలి. లేదంటే మీ జీవితాన్ని నాశనం చేయడానికి ఆ చంచల మనస్తత్వం, ఆ నెగిటివ్స్ అన్ని కూడా పట్టి పీడిస్తాయి. మంచి వ్యక్తులతో సావాసం చేయాలి, మంచి వాటిని చూడాలి, మంచిని ఎన్నుకోవాలంటే ఏంటి? ఆ జీవితాన్ని ఆ గొప్ప జీవితం వైపు, మంచి వైపు నడిపిస్తున్నప్పుడు ఆ విశ్వ ప్రేమ ప్రపంచం అంతా మనకి పరిచయం చేస్తుంది. ఇక్కడ మనం దానికి కుతూహలంగా సిద్ధంగా ఉండాలి. ఈ ప్రేమ అనే దానికి కారణం ఏంటంటే ప్రతిదీ ప్రపంచం అంతా కూడా అద్భుత శక్తితో, ప్రేమతో నిండిపోయి ఉందంట. ఈ మనిషి ఆ లోపల శక్తి కూడా, దైవత్వం కూడా ప్రేమతో నిండి ఉంటేనే ప్రతిదీ ఆకర్షిస్తుంది. డబ్బు కానీ మన లోపల ప్రేమ లేకుండా అసహ్యము, చిరాగ్గా ఉంటున్నాం అనుకోండి, వేరే దేన్ని కూడా అట్రాక్ట్ చేయలేమంటుంది విశ్వం. మనలోని అంతులేని శక్తితో ఈ విశ్వానికి కనెక్షన్ ఉంది. మనం అసంతృప్తిగా ఆ జాబ్కి ట్రై చేస్తున్నా సరే వాళ్ళు ఇవ్వట్లేదు అంటాం. అప్పుడు ఏమవుతుంది? ఓహో, వాళ్ళు ఇవ్వకుండా ఉండాలా, నాకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది, నేను విన్ అవుతాను, నేను కోరుకున్న ప్యాకేజీ పొందుతాను అన్నప్పుడు ఆ పరిస్థితులు మారతాయి. మనం సృష్టికర్తలు అంటున్నాం కదా, సృష్టించే శక్తి మనలో ఉన్నప్పుడు మన నోటి మాట అది నిజమవుతుంది. తదాస్తు అంటారని చెప్పి మనం విన్నాం. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, భౌతికంగా మన కంటికి కనపడకపోయినా ప్రేమ అనేది గాలి, నీరు వంటి ఒక ముఖ్యమైన మూల పదార్థాలు. అది ఒక సజీవమైన చలనశీల శక్తి. అది సముద్రపు అలలు వలె కదులుతూ ఉంటుందంట. చూడండి, మనం గాలి పీలుస్తాము, మన బట్టలో హెయిర్ స్టైల్లో ఎగిరితే తప్ప అది కనిపించదు. కానీ మనం మన బాడీకి టచ్ అయి వెళ్తూ ఉంటుంది. రియల్ గా దాన్ని చూడాలంటే ఒక సుడిగుండం లాగా ఆ దుమ్ము రేగితే తప్ప కనిపించదు. మనలో చాలా మంది ప్రేమకు అసలు ప్రేమ అంటే మీనింగ్ కూడా తెలియదు. కుటుంబ సభ్యుల్లో అలజడులు, గొడవలు రావటానికి ఏంటంటే ప్రశాంతంగా కూర్చుని ఇష్టంగా మాట్లాడటానికి సమయమే కేటాయించట్లేదు. కారణం వాళ్ళు ఎంచుకున్న మార్గం అన్నమాట. ఈ విధంగా మానవాళికి ఆ డిస్టర్బెన్స్ పెరిగిపోతుంది, ప్రశాంతత లేదు, మనశ్శాంతి లేదు, బీపీలు పెరిగిపోతున్నాయి, షుగర్ వ్యాధులు పెరిగిపోతున్నాయి, గుండె జబ్బులు పెరిగిపోతున్నాయి, అంతు చిక్కని కొత్త కొత్త కరోనాలు ప్రవేశించాయి. కారణం ఏంటి? ప్రేమ తగ్గిపోయిందట ప్రపంచంలో. ఒకరి పట్ల ఒకరికి అసహ్యం, వ్యతిరేకత పెరిగిపోయింది. ఎదుటివాడిని చూసి అసహించుకోవటం, కోప్పడటం, నాశనం చేయాలని ప్లాన్ చేయటం, దీనివల్ల ప్రపంచం వినాశనం వైపు వెళుతుంది. కొత్త కొత్త రోగాల్ని రప్పించి విశ్వం చాలా మందిని ఫినిష్ చేస్తుంది. కారణం ప్రేమ లేకపోవటమే అని చెప్పి సైంటిస్టులు చెప్తున్నారు. ఈ మానవ శరీరంలో మనం రిలీజ్ చేసేటటువంటి అశాంతి, నెగిటివ్స్ పెరిగిపోయి అవతల వ్యక్తి కూడా అది చేరి మనకి తిరిగి వస్తున్నాయి, విశ్వంలోకి అవే వెళ్తున్నాయి. ఇక్కడ మారవలసింది స్నేహితులను, ఇష్టమైన వస్తువులను ప్రేమించడాన్ని, ప్రతి మాట ప్రేమతో మాట్లాడడాన్ని, అప్రిషియేట్ చేయడాన్ని, కృతజ్ఞతలు చెప్పటాన్ని మనం అలవాటు చేసుకుంటే ప్రపంచం కూడా మారిపోతుంది. ఆ మహోన్నతమైన శక్తి మనలోనే ఉంది. నువ్వేం మాట్లాడితే ఈ ప్రపంచం ఇంత అందంగా సృష్టించిన ఈ ప్రపంచాన్ని నువ్వు అనుభవించటానికి ఇక్కడ నీకు జన్మనిచ్చాను, నువ్వు జన్మ తీసుకున్నావు, అది సార్థకం చేసుకో, నువ్వు ఎంచుకున్న మార్గాన్ని వెళ్ళు. ఆ చంచల మనస్తత్వాన్ని విడిచిపెట్టి సరైన నిలకడైన ప్రేమ మనస్తత్వాన్ని, నిన్ను అందరూ గౌరవించేలాగా నీ జీవితం ఉండాలి, అంత నడవడిక ఉండాలి. కొన్ని వేల మంది, లక్షల మంది, కోట్ల మంది నిన్ను ఫాలో అయ్యి ఇతరులు నేర్చుకోవాలి అన్న క్రియేటివిటీ నువ్వు బయట పెట్టాలి. అద్భుతమైన దేవుని శక్తిని నువ్వు వెలికి తీయాలి. ఇది ఎప్పుడో రాయబడింది, చాలా సంవత్సరాల క్రితం. అంటే ప్రేమ ఒక బలహీనమైన సున్నితమైన భావం కానే కాదట. ఒక బలమైన అత్యంత శక్తివంతమైనటువంటి ప్రసారం మనలోనే ఉంది. ఈ ప్రపంచం అంతా తల ఒగ్గేది ఒక ప్రేమకు మాత్రమేనంటాం. అంత శక్తివంతమైన జీవితాన్ని నడిపించే ఆ అద్భుతమైన ప్రేమ శక్తికి ప్రతి ఒక్కళ్ళు దాసోహులవుతారు. ఆ మాట్లాడే తీరులో కొంతమంది గట్టిగా విపరీతంగా మాట్లాడతారు, చెవులు మూసుకుంటారు అవతల వాళ్ళు, అంటే ఆ వినలేకపోతున్నామని. మరి ప్రేమగా చాలా ఇష్టంగా మాట్లాడేదానికి అలా అరవటానికి ఎంత వ్యత్యాసం ఉంది. అరుస్తుంటే చెవులు మూసుకుంటారు, చిన్నపిల్లలు అయితే పారిపోతారు. కొంతమందికి వినటానికి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ దాని ప్లేస్లో మీ అందరినీ నేను అభినందిస్తున్నాను, నాకు ఇంతగా సహకరిస్తున్న మీకు నా కృతజ్ఞతలు అని చెప్పినప్పుడు వాళ్ళలో వేరియేషన్ ఎంత వస్తుంది? ముందు దానికి ఇప్పుడు మాట్లాడిన దానికి ఎంత తేడా వస్తుంది? ఈ మాటల ప్రకంపనలు విశ్వంలోకి విడుదల చేస్తున్నప్పుడు తిరిగి వాటినే పొందుతున్నామని మీరు గ్రహించమని చెప్తుంది. మనకు లభించే అన్ని మంచి విషయాలకు ప్రేమే కారణం. మన జీవితానికి ఒక 100 చోదక శక్తులు లేవు, ఉన్నదల్లా ఒక్కటే, అదే ప్రేమ శక్తి. ప్రకృతిలోని గొప్ప శక్తుల వలె భూమి ఆకర్షణ శక్తి, విద్యుత్ అయస్కాంత శక్తి వంటివి మనకు కనిపించవు. కానీ వాటి శక్తిని నిర్వివాదమైనది. అట్లాగే ప్రేమ శక్తి కూడా ఎంతో విలువైనది, మన కంటికి కనిపించనిది. కానీ దాని ప్రభావం ప్రపంచవ్యాప్తంగా పరుచుకొని ఉంది అని చెప్పి రుజువులు కనిపిస్తున్నాయి. ప్రేమనే లేనిదే జీవితమే లేదు. దేన్ని అట్రాక్ట్ చేయలేం. ఈ ప్రేమ గురించి ఎక్కువగా ఎందుకు మాట్లాడుతున్నామంటే మన శరీరంలో అంత నిశ్చలతో కూడుకున్నటువంటి ప్రశాంతత ఒక ప్రేమ వల్లే కలుగుతుంది. ఒక ప్రేమగా మాట్లాడిన ఒక మదర్ తెరేసా, ఇంకా మహాత్మా గాంధీ, శాంతిని ఎన్నుకున్న వాళ్ళు, ప్రముఖ గొప్ప గొప్పటువంటి ఆధ్యాత్మిక వ్యక్తులు ప్రపంచంలో కొన్ని వందల సంవత్సరాలు జీవించారనడానికి ఆధారాలతో సహా ఉన్నాయి. వాళ్ళు అంతా కూడా ప్రేమనే పంచారు. ఇక్కడ ఒక క్షణం ఆగి ఈ విషయం ఆలోచించండి. ప్రేమ రహితమైన ప్రపంచం ఎట్లా ఉంటుందో ఊహించుకోండి. సపోజ్ మీరుండే ఏరియాలో ఒక చిన్న కాలనీ తీసుకోండి, లేకపోతే మీ కుటుంబంలో తీసుకోండి. అసలు ఎవరి పట్ల ఎవరు ప్రేమగా మాట్లాడకుండా ఒక 1 వీక్ ఉండమని చెప్తున్నా. ఒకటి కుటుంబంలో మనశ్శాంతి ఉండదట. అర్థం చేసుకోండి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.